బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు ప్రతి ఉదయమున బేతెస్థ ఉదయకాల ప్రార్థనా ఊటలు అనే కార్యక్రమం ద్వారా దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రియులారా, మనలందరినీ ధైర్యపరుస్తూ ఉన్నాడు, ఉత్సాహం ఉజ్జీవముతో రేపుతూ ఉన్నాడు, ప్రార్థనా బలముతో నింపుతున్నాడు, పరిపూర్ణ విశ్వాసం ఇస్తూ ఉన్నాడు, దేవుని కొరకు బలమైన సాక్షులుగా నిలబడే కృపనిస్తూ ఉన్నాడు. ప్రతి విధమైన బలహీనతల్లో ఆయన బలాన్ని మనకు సమృద్ధిగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియులారా, అందుకే దేవదేవుని స్తుతిస్తూ ఉన్నాను, మీ అందరికీ శుభం పలుకుతూ ఉన్నాను. ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి ప్రతి ఉదయమున ఇచ్చినట్టుగా ఈ శుభదినాన్ని కూడా దేవుడు మనకి ఇచ్చిన లేఖన భాగం చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఆదికాండం 6వ అధ్యాయం 8వ వచనాన్ని చదువుకుందాం. అయితే నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడాయెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడు జ్ఞాపకం చేసేటువంటి సర్వసత్యం ఏంటంటే, ఆయన ఒకసారి లోకం వైపు చూసినప్పుడు లోకమంతా పాపముతో శాపముతో నిండి ఉన్నట్టుగా దేవుడు చూశాడు. అందుకే నోవహుతో దేవుడు చక్కని మాట అంటూ ఉన్నాడు. ప్రియులారా చూడండి, ఆది కాండం 7వ అధ్యాయం మొదటి వచనం మనం చదువుకుంటే, యెహోవా ఈ తరం వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడవై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించుడి అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. నోవహు మీదకి దేవుని యొక్క దృష్టి వచ్చినప్పుడు లోకమంతటిలో ఉన్నటువంటి జనులు ఎందరో పాపంలో, శాపంలో, దోషంలో, అపరాధంలో కనబడుతూ ఉండగా నోవహు మాత్రమే దేవుని దృష్టికి నీతిమంతుడిగా కనబడుతూ ఉన్నాడ, నిందారహితుడిగా కనబడుతూ ఉన్నాడ. అందుకని మీరు ఓడలో ప్రవేశించమని ఆజ్ఞాపిస్తూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు నోవహు మీదకి ఆయన కనుదృష్టి పడినప్పుడు దేవుని యొక్క కృప పొందినవాడుగా కనబడుతూ ఉన్నాడు. ప్రియులారా, ప్రభు సన్నిధిలో చేరిన ప్రభు బిడ్డలమైన మనందరి మీద కూడా దేవుడు ఒకసారి పరలోక పట్టణంలో నుండి మన మీదికి ఆయన చూపు మన మీదకి వచ్చినప్పుడు, ఆయన దృష్టి మన మీదకి వచ్చినప్పుడు, మన ప్రవర్తన మీదికి, మన భక్తి మీదికి, మన ప్రార్థన మీదికి, మన విశ్వాసం మీదికి దేవుని యొక్క కనుదృష్టి వచ్చినప్పుడు మనం కూడా దేవుని యొక్క కృప పొందినటువంటి నోవహు వలె ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందరినీ దేవుడు చూసినప్పుడు అందరిలో నోవహు నీతిమంతుడుగాను తర్వాత నిందారహితుడుగా కనబడినట్లుగా మనం కూడా నిందారహితులుగా కనబడాలని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. చాలాసార్లు మనుషుల వైపు మనం చూసినప్పుడు వారందరూ కూడా దుష్టులుగా కనబడుతూ ఉంటారు, దుర్మార్గులుగా కనబడుతూ ఉంటారు, లేక పాపం చేసేవారుగా కనబడుతూ ఉంటారు, మోసం చేసేవారుగా కనబడుతూ ఉంటారు. కానీ దేవుని యొక్క కనుదృష్టి, దేవుని యొక్క సంచారము నోవహు మీదకి వచ్చినప్పుడు దేవుని యొక్క కృప పొందిన వాడుగా కనబడుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రములు కలుగును గాక. అలాగే పరిశుద్ధ గ్రంథంలో భక్తురాలైనటువంటి కన్య అయిన మరియను దేవుడు చూసినప్పుడు ఆమె దేవుని యొక్క దూత ఆమె దగ్గరకు వచ్చి, యెహోవా వలన నీవు కృప పొందిన దానవు, దయాప్రాప్తురాల, నీవు దేవుని యొక్క కృపను పొందిన దానవు అని అంటూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మనమందరం కూడా దేవుని యొక్క దయను పొందేవారముగా ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. అందుకే నోవహు దేవుని వలన కృప పొందిన ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో దేవుని యొక్క కృపను పొందేవారముగా, దయను పొందేవారముగా, మనల్ని చూడగానే దేవునికి మన మీద దయ పుట్టాలి. అలాంటి ప్రార్థన, అలాంటి భక్తి, అలాంటి విశ్వాసం, అలాంటి మాట తీరు, విధేయత, విశ్వాసం కలిగిన వారంగా మనం ఉండాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అందుకే కీర్తనల గ్రంథం 26వ అధ్యాయము 3వ వచనంలో ఒక చక్కని మాట వ్రాయబడి ఉన్నది. నీ కృప నా కన్నుల ఎదుట ఉంచుకొని ఉన్నాను, నీ సత్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. భక్తి కలిగిన వారందరూ కూడా దేవుని యొక్క కృపను కన్నుల ఎదుట ఉంచుకున్నారంట ప్రియులారా. సత్యమును అనుసరించి నడుచుకోవాలని తీర్మానం చేసుకున్నారంట. వారి ఇంట్లో ఉన్న, బయట ఉన్న, సంఘంలో ఉన్న, సమాజంలో ఉన్న సత్యమును అనుసరించి నడుచుకున్నట్టుగా వ్రాయబడింది. అందుకే భక్తుడైనటువంటి నోవహు దేవుని యొక్క సత్యమును అనుసరించి నడుచుకున్నట్టుగా వ్రాయబడి ఉన్నది ప్రియులారా. దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని యొక్క కృపను పొందాలి, అలాగే సత్యమును అనుసరించి నడుచుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనమందరం కూడా భక్తి కలిగిన వారిని ముందుంచుకుందాం. భక్తులను అనుసరించి నడుచుకోవటానికి ముందుకు వెళ్ళాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగే యెషయా గ్రంథం 54వ అధ్యాయం 10వ వచనాన్ని చదువుకుందాం. పర్వతములు తొలగిపోయినను మెటలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. పర్వతములు తొలగిపోయిన, మెట్టలు తత్తరిల్లిన, ఇహలోక సంబంధమైనటువంటి ప్రాబ్లమ్స్ ఎన్నొచ్చినా, వరదలు వచ్చినా, కరువు వచ్చినా, కష్టం వచ్చినా, కరోనా వంటి వ్యాధులు నిన్ను చుట్టుముట్టినా దేవుని యొక్క కృప నిన్ను విడిచిపోదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. నీ యందు జాలిపడేటువంటి దేవుడు ఈ చక్కని మాట సెలవిస్తూ ఉన్నాడు ప్రియులారా. దేవునికి స్తోత్రములు కలుగునుగాక. ఎలాంటి మికుటమైనటువంటి భయంకరమైన పరిస్థితులు నీ మీదకి వచ్చినా కూడా నా కృప నిన్ను విడవదని దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. దేవుని సన్నిధిలో చేరినటువంటి దేవుని ప్రియబిడ్డలమైన మనందరికీ దేవుడు ఇంత చక్కని మాట సెలవిస్తూ ఉంటే ఇహలోకంలో మన మీదకి ఎన్నో శోధనలు వచ్చినా కూడా మనం భయపడాల్సిన అవసరం లేదని ఈ ఉదయకాల సమయంలో సర్వాధికారి మనతో మాట్లాడుతున్నాడు ప్రియులారా. కాబట్టి భక్తుడైన నోవహు కృప పొందిన వాడుగా ఎలాగో జీవించను, దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవుని యొక్క కృపను పొందుకొని ఇంట బయట సంఘంలో సమాజంలో దేవుని కొరకు వెలగాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగే మనమందరం కూడా కృప పొందుదుంగాక, దేవుని యొక్క జాలిని కరుణ కటాక్షమును పొందుదుంగాక, దేవునికి మహిమ తెచ్చే పాత్రలుగా జీవించదుంగాక. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక.
ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. భూమి ఆకాశములను కలుగ చేసిన మా తండ్రి, కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. నిజముగా భక్తుడైన నోవహు ఎలాగు తండ్రి కృప పొందినవాడు ఆయను. నా తండ్రి, నీవే నా ఎదుట నిందారహితుడుగాను నీతిమంతుడుగాను కనబడుతూ అని మీరు ఎలాగున నోవహును తండ్రి మరి మెచ్చుకొని ఓడలో ప్రవేశించమని ఆజ్ఞాపించారు. అలాగూ తండ్రి మీ సన్నిధిలో చేరి మాటలు వింటున్న బిడ్డలందరూ కూడా మీ కృపను పొందుదురుగాక, పరలోక రాజ్యానికి వారసులు వద్దురుగాక, మీ ఆశీర్వాదపు జల్లులు మీ బిడ్డలు అనుభవించుదురుగాక. ఈ ఉదయకాల దీవెనల ఆశీర్వాదం ప్రతి బిడ్డ పొందుకున్నట్లు మహిమ కార్యం జరిగించమని నా తండ్రి వారికి ఉన్న వ్యాధులు, బాధలు, బలహీనతలు, కరువులు, కష్టములు, శోధనలన్నీ కొట్టివేయమని ఈ ఉదయకాల దీవెనల చేత ప్రతి బిడ్డను మీరు నింపినందుకై, ఆయన మీ బిడ్డల్ని స్వస్థపరిచినందుకై స్తుతిస్తూ యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.